వచ్చిన మీ అందరికి వందనాలు. నేను తొందరగా ముగిస్తా. మా అమ్మమ్మ చిన్నప్పటి నుంచి మంచి మాదిరి నేర్పింది మాకి. ఆమెట్లో నేను నేర్చుకోవాల్సింది ఏమంటే, మీరు కూడా నేర్చుకోవాల్సింది ఏమంటే, మంచి దాతృత్వం గల మనసు ఆమెది. ఎవరు సేవకులు వచ్చినా, బంధువులు వచ్చినా, ఎవరు వచ్చినా తిండికి కానీ బట్టకు కానీ ఏం కొదవ లేకుండా ఇచ్చేదన్నమాట. మంచి దాతృత్వం గల మనిషి. ఇంకొకరిని ఎవరిని వెయిట్ చేయించేది కాదనమాట. మేము చిన్న నేను చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడే పెరిగినా, ఇక్కడే చదువుకున్నా. కరోనా టైంలో కూడా పేషెంట్లు ఎవరన్నా వస్తే మేము తిట్టేవాళ్ళం అనమాట, రావద్దండి ఆమె ఏజ్ పెద్దది కదా అని. కానీ విండోలో నుంచి సైగ చేయడము అట్లా చేసేదనమాట. ఏ లేదు ఆమె మేడమే పిలిచింది రండి అంటుండ్రు, వాళ్ళు ఇంక వచ్చేస్తుండ్రు అనమాట. ఇంకా చిన్నప్పటి నుంచి దేవుడు ఆమెకి ఇచ్చిన తలాంతది, చాలా మందికి పిల్లలు కలిగించడము. తర్వాత ఆమె ఇంకొకటి ఏదైనా ప్రార్థన చేసేది. తర్వాత ఖచ్చితంగా అంటే చిన్న చిన్నవే కానీ మైన్యూట్వే కానీ ముసు ఆమె చెయ్యి ఇట్లా ఎత్తలేని పరిస్థితిలో కూడా అమ్మళ్ళకి పిలిచి ముసుగేయమనేది అనమాట. నేను ఆదోనిలో నుంచి వచ్చి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా ముసుగు వేసుకునే ప్రార్థన చేసేది ఆమె. అవి ఎవరేం చెప్పలేదు కానీ ఆమెకి నేను చూసి గమనించినట్టు అనమాట. తర్వాత ఖచ్చితంగా ప్రార్థన చేసేది. ఆ సేవకులు ఎవరు వచ్చినా ఆతిథ్యం ఇచ్చేది, మంచిగా చూసుకునే వాళ్ళది అది. ఇంకొకటి ఎవరైనా ఎందుకు లేమమ్మ అంటే వదిలేలేరా అనేది అనమాట. దేవుడు మనకి ఇచ్చినాడు కదా ఎందుకు వదిలే వదిలే దేవుడు చూసుకుంటాడులే అనేది. తర్వాత ఆమె ఉన్న దగ్గరే ఆమెకున్న ఏమంటే ఉన్న దగ్గరే సువార్త చెప్పేది అనమాట. వాళ్ళు హిందూస్ కానీ ముస్లిమ్స్ కానీ ఎవరైనా రాని పేషెంట్స్ బైబిల్ ఇచ్చేది. బైబిల్ ఇచ్చి ఇట్లా కొంగులో వాళ్ళకి అవన్నీ ఇచ్చిన తర్వాత ప్రార్థన చేస్తానంటే వాళ్ళకి తెలియదు కదా ప్రేయర్ అంటే ఏమనేది. నేను దేవుని ప్రార్థన చేస్తాను మీరు కళ్ళు ముచ్చుకోండి అనేది అనమాట. వాళ్ళు ఏం అర్థమయ్యేదో మళ్ళీ వాళ్ళు కళ్ళు ముచ్చుకునే వాళ్ళు. నైంటీ ఎయిట్ పర్సెంట్ వరకు వచ్చిన వాళ్ళందరూ కన్సీవ్ అయ్యే వాళ్ళు అమ్మమ్మ దగ్గర. నేను చిన్నగా ఉన్నప్పుడు చూసింది ఏమంటే ఇక్కడ ఒక షెడ్ ఉండే కొట్టము, చాలా మంది అక్కడికి వచ్చి మరీ డెలివరీ చేయించుకొని వెళ్ళేవారు అమ్మమ్మ దగ్గర. తర్వాత ఆమె వచ్చిన రోజు సంఘానికి వచ్చింది. నాకు గుర్తున్నంత మట్టుకు తాత చనిపోయింది అయితే నాకు గుర్తులేదు సరిగా. మరి అమ్మమ్మ చనిపోయినప్పుడు చాలా మంది వచ్చినారు, అందరిని బట్టి వందనాలు. ఇంకొకటి ఆమెకి కొడుకులు లేకపోయినా ఆ బాధ్యతను చాలా మంది తీర్చినారు, వాళ్ళకి వందనాలు. సుమియన్ మామ అయితేనేమి, చిన్న మామ, ఎబ్బి మామ, ఆ కొడుకులు లేని లోటుని తీర్చినారు అనమాట ఇంటికి. ఇంకా ముందు కూడా వాళ్ళు తీరుస్తారు. అది మీరందరూ ప్రార్థన చేయండి. ఆ ఇప్పుడు ఈమెది ఊరు ఇక్కడ కాదు, రక్త సంబంధులు కూడా ఎవరు లేరు. కొంతమంది చాలా మంది వచ్చినారు నిన్న మొన్న. ఆ సంతోషించదగిన విషయం ఏమంటే కుటుంబ సభ్యుల కన్నా ఎక్కువ, రక్త సంబంధుల కన్నా ఎక్కువ దేవుడు తన రక్తం ఇచ్చి సంపాదించుకున్న సంఘంలో ఇంతమంది బంధువుల్ని ఇచ్చినారు. దాన్ని బట్టి దేవునికి సంతోషం. మేము వచ్చిన బంధువులు తక్కువ కానీ సంఘం ఇచ్చినారు. నేను అనేవాళ్ళ అనేవాళ్ళు, మంచి సంఘం ఉంది కదా మా అమ్మ, అందరు యూతే ఉన్నారు ఇంత బాగా అంటే, నువ్వు ఇప్పుడు చూస్తున్నావురా, మేము పెద్దగా వచ్చేవాళ్ళు అప్పుడు ఉన్నప్పుడు బాధపడే వాళ్ళం, అందరు ముసలోళ్ళే వచ్చేవాళ్ళు చర్చికి, ముసలోళ్ళ సంఘం అనేవాళ్ళు దీన్ని అంటుండే అనమాట. ఇప్పుడున్న యూత్ చాలా మంది వీళ్ళు ఒక మాదిరి మనకు చూపించిపోయినారు. ఆ మాదిరిలో మనం కూడా పోదాం. ప్రార్థన చేయండి. ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు.